తెలుగు మిత్రులకు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని penny stocks గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. సో ఈ పెన్నీ స్టాక్స్ని కొన్ని కొన్ని సెక్టార్స్ నుంచి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అయితే ఓవరాల్ చూసినట్లయితే వీటిలో ఫండమెంటల్గా అంత స్ట్రాంగ్గా లేకపోయినప్పటికీ ఒక విధమైనటువంటి గ్రోత్ అయితే కనిపిస్తుంది. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇవి జీరోకి వెళ్ళేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇన్ కేస్ మనం ఇన్వెస్ట్ చేయాలన్నా కూడా ఇలాంటి స్టాక్స్లో అంత సజెస్టబుల్ అయితే కాదు. ఏవైతే ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉంటాయో అలాంటి కంపెనీస్లోనే మనం ఇన్వెస్ట్ చేయాలి. ఇన్ కేస్ మన దగ్గర ఏదైనా సరే ప్రాఫిట్స్ అమౌంట్ కానీ ఇలాంటివి ఏదైనా ఉండి ఎక్సెస్గా ఉండి అది ఇన్ కేస్ లాస్ అయినా కూడా ప్రాబ్లం లేదు అనుకున్నప్పుడు మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ రిస్క్ తీసుకుని ఇలాంటి కంపెనీస్ జోలికి వెళ్ళాల్సి ఉంటుంది. సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఒకసారి మనం గమనించినట్లయితే పతాంజలి కావచ్చు, ఇలాంటి కొన్ని స్టాక్స్ మనం గమనించినట్లయితే ఒక ten rupees five rupees range నుంచి ఆల్మోస్ట్ పతాంజలి అయితే ఈరోజు మనకి ఎయిటీన్ హండ్రెడ్ లెవెల్లో ట్రేడ్ అవుతుంది. సో ఆ విధంగా మూవ్ అయినటువంటి కంపెనీలు కూడా కొంత ఉన్నాయి. అయితే ఒక థౌజండ్లో ఒక టూ త్రీ కంపెనీస్ మాత్రం మూవ్ అయి ఉంటాయి. మిగిలినటువంటి కంపెనీలు అక్కడే ఒక వన్ రూపీలోను టూ రూపీలోను ట్రేడ్ అవుతూ ఉండేటువంటి కంపెనీలు కూడా చాలా వరకు ఉన్నాయి. అయితే ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నటువంటి కొన్ని కంపెనీలు అయితే చూద్దాం. Welcure drugs and pharmaceuticals company. So ఇది వచ్చేసి మనం గమనించినట్లయితే కరెంటు ఎయిట్ రూపీస్లో నడుస్తుంది. మార్కెట్ క్యాపిటలైజేషన్ అయితే జస్ట్ సిక్స్టీ ఫోర్ క్రోర్స్, బీఎస్సీలో మాత్రమే ఇది ట్రేడ్ అవుతుంది. సో ఇక్కడ మనకి డివిడెంట్ ఈల్డ్ అయితే లేదు. అలాగే ఆర్ఓఐ మనకి లెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ మైనస్లో చూపిస్తుంది. ఇంకా ఫేస్ వాల్యూ అయితే మనకి టెన్ రూపీస్గా ఉంది. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే ఇక్కడ స్టాక్ వాల్యూ వచ్చేసి త్రీ రూపీస్ ఫోర్ రూపీస్ నుంచి కూడా ఇక్కడ ట్రేడ్ అవుతూ కరెంట్ అయితే మనకి కొంచెం మూమెంట్ అయితే తీసుకుంది. లాస్ట్ త్రీ ఇయర్స్ మనం డేటాను గమనించినట్లయితే త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే five rupees, seven rupees, eight rupees, ten rupees ఈ రేంజ్లో ట్రేడ్ అయ్యి ఆ తర్వాత త్రీ రూపీస్కి వెళ్ళేసి కరెంటు ఈ ప్రైస్ అయితే సెవెన్ టు ఎయిట్ రూపీస్కి అయితే మూవ్ కావడం జరిగింది. సో దీంట్లో కంపెనీలో ప్రోస్ కానీ కాన్స్ కానీ మనం గమనించినట్లయితే company is almost debt free అని చెప్పి చెప్తుంది. సో దీనికి ఎలాంటి అప్పులు కూడా లేవు అని చెప్పేసి మనకి ఇక్కడ ఒక ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అది ఒక పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. Stock is trading at zero point six three times its book value. And cons గమనించినట్లయితే మనము company has low return on equity. So return on equity చాలా లోగా ఉందని చెప్పేసి ఓవర్ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి చాలా తక్కువగా ఉందని చెప్పేసి కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ మనం పియర్ కంపెనీస్ ఉన్నాయి. ఇంకా క్వార్టర్లీ రిజల్ట్స్ గమనించినట్లయితే ఇక్కడ ఏమీ చెప్పుకోదగ్గ నెంబర్స్ ఏం లేవు, అన్నీ కూడా ఆల్మోస్ట్ జీరో జీరోస్లో కనిపిస్తున్నాయి మనకి. సో ప్రాఫిట్ అండ్ లాస్ కూడా మీరు చూడొచ్చు. ఓవరాల్గా మనకి అన్నీ కూడా ఆల్మోస్ట్ జీరోస్లోనే కనిపిస్తున్నాయి, మైనస్ వాల్యూలో కనిపిస్తున్నాయి. అయితే మనం మేజర్గా గమనించాల్సింది వచ్చేసి షేర్ హోల్డర్ ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఉందనేది ఒకసారి చూసుకోవాలి. షేర్ హోల్డర్ ప్యాటర్న్ చూసినట్లయితే almost June two thousand twenty two క్వార్టర్లో జూన్ క్వార్టర్లో ప్రమోటర్స్ అంతా కూడా దీని నుంచి ఎగ్జిట్ అయినట్లు మనకు చూపిస్తుంది, డేటా అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా పబ్లిక్ దగ్గరే ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ స్టేక్ కూడా పబ్లిక్ దగ్గరే ఉంది. సో ఇక్కడ మనం గమనించినట్లయితే September twenty twenty four current మనం చూస్తున్నటువంటి డేటా చూసినట్లయితే ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ కూడా పబ్లిక్ దగ్గరనే మొత్తం షేర్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో కరెంట్ స్టాక్ ప్రైస్ అయితే ఎయిట్ రూపీస్గా ఉంది. ఆండ్రూ యూలు అండ్ కంపెనీ లిమిటెడ్ మనం గమనించినట్లయితే కరెంట్ స్టాక్ ప్రైస్ అయితే thirty nine point eight percent ఉంది. అయితే ఈ స్టాకు చాలా ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ అయితే కలిగి ఉంది. ఒకసారి మనం క్లియర్గా అబ్జర్వ్ చేద్దాం. అయితే డివిడెండ్ ఈల్డ్ అయితే ఏం లేదు. బుక్ వాల్యూ మనం గమనించితే సెవెన్ పాయింట్ త్రీ ఫైవ్ ఉంది. అలాగే R O E minus twelve point nine పర్సెంట్గా ఆర్ఓఈ ఉంది. అయితే ఒకసారి మనం ఇక్కడ గమనిస్తే కరెంట్ వచ్చేసి మనకి almost forty, thirty eight, thirty five ఈ రేంజ్లో అయితే స్టాక్ ట్రేడ్ అవుతుంది. లాస్ట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ డేటాను మనం గమనించినట్లయితే ఆల్మోస్ట్ వచ్చేసి seven to eight rupees, nine rupees, ten rupees range నుంచి ఈ స్టాక్ వాల్యూ అయితే మనకి ఆల్మోస్ట్ ఫిఫ్టీ రూపీస్ దాకా కూడా వెళ్ళిందనమాట. సో దీంట్లో పాజిటివ్ పాజిటివ్స్ అయితే ఏమీ కనిపించలేదు, అన్నీ కూడా నెగిటివ్సే మనకు కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా క్వార్టర్లీ రిజల్ట్స్ కానీ ఇవి కూడా మనకి నెగిటివ్గానే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ప్రమోటర్స్ లేకే వెళ్దాం. ఇలాంటి స్టాక్స్లో పెద్దగా మనం ఫండమెంటల్గా చూడాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ షేర్ హోల్డర్ ప్యాటర్న్ అయితే మనం ఒకసారి చూద్దాం. Promoters almost eighty nine point two five percentage అయితే ప్రమోటర్ హోల్డ్ చేస్తున్నారు. అలాగే ఎఫ్ఐఎస్ దగ్గర అయితే జీరో ఉంది. డిఐఎస్ దగ్గర డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ చూసినట్లయితే టూ పాయింట్ టూ జీరో, అది కూడా లాస్ట్ ఫోర్ క్వార్టర్స్లో డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ఇక్కడ డిఐఎస్ దీని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, డిఐఎస్ దీంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారని చెప్పొచ్చు. అయితే ట్వంటీ ట్వంటీ వన్లో మనం గమనించినట్లయితే December twenty twenty one, March twenty twenty two ఈ రెండు క్వార్టర్స్లో కూడా మనకి డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ నుంచి డేటా అయితే ఉంది. ఆ తర్వాత మనకి మొత్తం అంతా కూడా జీరోస్ చూపిస్తున్నాయి. ఆ తర్వాత మనకి కరెంటు లాస్ట్ ఫోర్ క్వార్టర్స్లో కొంతవరకు డేటా అయితే కనిపిస్తుంది. అలాగే పబ్లిక్ దగ్గర eight point five three percent ఉంది. ఓవరాల్గా మనం చూడాల్సింది ఏంటంటే మేజర్గా ప్రమోటర్స్ దగ్గర స్టేక్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఈ కంపెనీ యొక్క క్యారెక్టర్స్ ఒకసారి మనం గమనించినట్లయితే, క్యారెక్టర్స్ ఈ కంపెనీ ఏం చేస్తుంది అనేది ఒకసారి మనం గమనించినట్లయితే ఇది మేజర్గా ఇంజనీరింగ్ సెక్టార్ సంబంధించినటువంటి కొన్ని ఎక్విప్మెంట్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. అలాగే టీ కూడా వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. టీ ఇండస్ట్రీ కూడా వీళ్ళకి ఉంది. అలాగే ఫ్యాన్స్ కావచ్చు, ఇండస్ట్రియల్ ఫ్యాన్స్ కావచ్చు, స్విచ్చెస్ కావచ్చు, సర్క్యూట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మిషనరీస్, వీటికి సంబంధించినవన్నీ కూడా వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. సో ఇది కొంచెం మనకి ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది. సో ఇక్కడ చూసినట్లయితే వీళ్ళ యొక్క టీ డివిజన్స్ ఇవన్నీ కూడా వీళ్ళు ఏ టీ టీస్ వచ్చేసి ఏ ఏవేవి చేస్తారని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. జస్ట్ నేను ఒకసారి ఈ వెబ్సైట్లోకి వెళ్ళేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా ఒకసారి చెక్ చేశాను. సో వీళ్ళ బిజినెస్ ఏంటి, వీళ్ళ ప్యాటర్న్ ఏంటి అని చెప్పి కొంత ఇంట్రెస్టింగ్గా మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర గమనించినట్లయితే కరెంట్ ప్రైస్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్గా ఉంది. అలాగే డివిడెండ్ ఈల్డ్ కూడా మనకి టూ పాయింట్ ఫైవ్ వన్గా డివిడెండ్ ఈల్డ్ ఉంది. ఫేస్ వాల్యూ అయితే టెన్ రూపీస్ ఒక స్టాక్ ప్రైస్. అలాగే R O E twenty two point eight పర్సెంట్గా ఆర్ఓఈ ఉంది. సో ఓవరాల్గా మనం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ డేటాను గమనించినట్లయితే ఈ స్టాక్ అయితే almost eight rupees ten rupees నుంచి కరెంటు మనకి ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్లో నడుస్తుంది. Company has delivered good profit growth of twenty three point three C A G R over last five years. అలాగే company has been maintaining healthy dividend pay out of twenty nine percent అని చెప్పేసి ఇది మనకు ప్రోస్ అని చెప్పొచ్చు. ఇంకా కాన్స్ కూడా మనకు వచ్చేసి చాలా వరకు ఉన్నాయి, లైబిలిటీస్ ఉన్నాయి ఈ కంపెనీకి అని చెప్పేసి కూడా చెప్తుంది. ఇక బియర్ కంపెనీస్ క్వార్టర్లీ రిజల్ట్స్ మనం చూసినట్లయితే, అలాగే ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ కావచ్చు, బ్యాలెన్స్ షీటు, ఇంకా cash flow, share holder pattern గమనిస్తే మనకి ప్రమోటర్స్ లైట్గా డ్రాప్ అయ్యారు. ట్వంటీ ట్వంటీ టూలో నైంటీ పర్సెంట్ ఉన్నటువంటి ప్రమోటర్స్ ట్వంటీ త్రీలో ఎయిటీ సిక్స్ పర్సెంట్కు, అలాగే అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సెవెంటీ నైన్ పర్సెంట్కి డౌన్ అయ్యారు. సో దాన్ని మనం గమనించాలి. అయితే ఎఫ్ఐఎస్ యొక్క హోల్డింగ్స్ దీంట్లో పెరుగుతున్నాయి, ఇది మనం గమనించవచ్చు. లాస్ట్ క్వార్టర్ ఆన్ క్వార్టర్ కూడా మనకి కొంత కొంత పర్సెంటేజ్ అయితే పెరుగుతూ వస్తుంది లైట్గా. One point nine four percent F I Is అయితే దీంట్లో హోల్డింగ్స్ ఉన్నాయని చెప్తుంది. అలాగే డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ కూడా బాగా పెరుగుతుంది. Almost eleven percent domestic investors చేతిలో కూడా ఉంది. అలాగే పబ్లిక్ చేతిలో చూసినట్లయితే పబ్లిక్ చేతిలో చాలా తక్కువగానే ఉంది. పబ్లిక్ చేతిలో just seven point four three percent shares మాత్రమే. నెక్స్ట్ యూసీఓ బ్యాంక్ గమనించినట్లయితే ఆల్మోస్ట్ చాలా వరకు బ్యాంక్స్ అయితే ఒక ఫోర్ టు ఫైవ్ బ్యాంక్స్ను నేను తీసుకున్నాను ఇక్కడ penny stocks కిందకి. కరెంట్ అయితే ఇది ఫార్టీ ఫోర్ పాయింట్ టూ రూపీస్గా ఉంది. Dividend yield just zero point six త్రీగా ఉంది. Face value ten rupees, book value twenty two point nine. అలాగే ఆర్ఓఈ చూసినట్లయితే సిక్స్ పాయింట్ టూ టూ పర్సెంట్గా ఆర్ఓఈ ఉంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ డేటాను మనం ఒకసారి గమనించినట్లయితే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో around ten rupees twelve rupees ఈ రేంజ్లో చాలా వరకు ట్రేడ్ అయింది. ఆ తర్వాత అయితే మంచి మూమెంట్ వచ్చి ఆల్మోస్ట్ సిక్స్టీ రూపీస్ వరకు కూడా వెళ్ళింది. కరెంట్ అయితే మనకి ఫార్టీ రూపీస్లో స్టాక్ ప్రైస్ అయితే నడుస్తుంది. సో మనం డైరెక్ట్గా షేర్ హోల్డర్స్ ప్యాటర్న్ ప్యాటర్న్లోకి వెళ్దాం, ఏ విధంగా ఉన్నదని చెప్పేసి. షేర్ హోల్డర్ ప్యాటర్న్ ప్రమోటర్స్ యొక్క డేటాలో ఎలాంటి చేంజ్ లేదు. Promoters just ninety five point three nine percent almost five years నుంచి ఏదైతే ఉందో సేమ్ డేటా మనకు కనిపిస్తుంది. అలాగే ఎఫ్ఐఎస్లో కూడా కొంచెం ఉన్నదే zero point seven percent twenty twenty వన్లో, కరెంట్ అయితే మనకు zero point zero two percent మాత్రమే ఉన్నారు. అలాగే డొమెస్టిక్ ఇన్వెస్టర్లు కూడా పెద్ద చేంజ్ అయితే లేదు. పబ్లిక్లో కూడా సేమ్ మనకి ప్యాటర్న్ అయితే కనిపిస్తుంది. సో వీటిలో ఎలాంటి చేంజ్ అయితే లేదు. అయితే మన ఫండమెంటల్ కావచ్చు, లేకుంటే ఇక్కడ ప్రోస్ కూడా మనం గమనించినట్లయితే company has delivered good profit growth nineteen percent C A G R over last five years. So ఇది ఒకటి పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. అలాగే లైబిలిటీస్ కూడా దీనికి చాలా ఎక్కువనే, almost sixty eight sixty nine thousand క్రోర్స్గా మనకి లైబిలిటీస్ కనిపిస్తున్నాయి. సో దీన్ని కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. అలాగే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ కరెంట్ అయితే ఫిఫ్టీ త్రీ రూపీస్గా ఉంది. అలాగే డివిడెండ్ ఈల్డ్ అయితే జీరో అని చెప్పుకోవచ్చు. R O E nine point nine eight percent, book value fourteen రూపీస్గా ఉంది. సో లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా మనం గమనించినట్లయితే స్టాక్ వాల్యూని గమనించినట్లయితే almost seven rupees, eight rupees, eleven rupees ఈ రేంజ్లో అయితే చాలా వరకు ట్రేడ్ అయింది. ఆ తర్వాత అయితే లైట్గా మూమెంట్ అయితే తీసుకుంటూ వస్తుంది. Year on year seven to eight percent movement అయితే వస్తూ కరెంట్ అయితే మనకు వచ్చేసి almost fifteen rupees fifty three rupees రేంజ్లో అయితే ఉంది. అలాగే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మనకి సిఏజిఆర్ చూసినట్లయితే ట్వంటీ వన్ పాయింట్ నైన్గా సిఏజిఆర్ అయితే ఉంది. దీంట్లో కూడా మనకి లైబిలిటీ చాలా ఎక్కువగా ఉన్నాయి. టూ క్రోర్స్ ఫిఫ్టీన్ Two lakhs fifteen thousand crores అయితే మనకి లైబిలిటీస్ కనిపిస్తున్నాయి. అలాగే ఇక ప్యాటర్న్ చూసినట్లయితే షేర్ హోల్డర్స్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంది మనం గమనించినట్లయితే ప్రమోటర్స్ అయితే ఎలాంటి చేంజ్ లేదు. ప్రమోటర్స్లో ఎఫ్ఐఎస్, డిఐఎస్, పబ్లిక్ ఎలాంటి చేంజ్ లేదు లాస్ట్ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్లో. సో ఇది కూడా ఒక స్టాక్ మనకి fifty rupees around fifty rupees ప్రైస్లో దొరుకుతుంది. ఇంకా Central Bank of India so fifty six point four రూపీస్లో స్టాక్ వాల్యూ అయితే నడుస్తుంది. అయితే డివిడెండ్ ఈల్డ్ కూడా జీరోగా ఉంది. Book value thirty seven point three, R O E eight point seven త్రీగా ఉంది. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ డేటాను ఒకసారి మనం గమనించినట్లయితే ఫైవ్ ఇయర్స్ డేటాను చూస్తే మనకి twenty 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 ఈ టైంలో almost fifteen rupees twenty rupees ఈ రేంజ్లో చాలా వరకు నడిచింది. కరెంట్ అయితే స్టాక్ ప్రైస్ మూవ్ అయ్యేసి సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ నుంచి లైట్గా డ్రాప్ అయ్యేసి మనకి fifty four rupees fifty six rupees దగ్గర నడుస్తుంది. షేర్ హోల్డర్స్ ప్యాటర్న్ ఒకసారి మనం గమనించినట్లయితే ప్రమోటర్స్ మనకు నైంటీ త్రీ పర్సెంట్, అలాగే ఎఫ్ఐఎస్ లైట్గా పెరిగినట్టు చూపిస్తుంది zero point three three percent, D I S two point eight one percent, అలాగే పబ్లిక్ దగ్గర త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ పర్సెంట్గా మనకి స్టేక్ అవుతుంది. నెక్స్ట్ ఎస్ బ్యాంక్ దగ్గరికి వెళ్దాం. ఎస్ బ్యాంక్ ఆల్మోస్ట్ మనకి గమనించినట్లయితే ఈ కోవిడ్ టైంలో కావచ్చు, లేకుంటే మనము ఏదైతే ఈ స్టాక్స్ సెల్ చేయకూడదని చెప్పి రిస్ట్రిక్షన్ పెట్టిన తర్వాత తీసారో అప్పటి నుంచి మంచిగా పెరుగుతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసాం. కానీ అంత గ్రోత్ అయితే లేదు. ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ రూపీస్కి వెళ్ళేసి తిరిగి బ్యాక్ వచ్చింది. సో కరెంట్ ఇక్కడ ట్వంటీ రూపీస్లో మనకి నడుస్తుంది. సో ఇక్కడ కూడా డివిడెండ్ ఈల్డ్ అయితే ఏం లేదు. బుక్ వాల్యూ అయితే fourteen point six, R O E three point one one పర్సెంట్గా ఉంది. సో ఓవరాల్గా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ డేటాను మనం చూద్దాం. సో ఇనిషియల్గా అయితే మంచిగా ట్రేడ్ అయింది స్టాక్ అయితే. సో తర్వాత ఎప్పుడైతే దీంట్లో ఇష్యూస్ అనేవి వచ్చాయో ఆ తర్వాత స్టాక్ ప్రైస్ అయితే భారీగా పడిపోవడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం గమనించినట్లయితే fourteen rupees, fifteen rupees, eleven rupees ఈ రేంజ్లో చాలా వరకు ఇది ట్రేడ్ అయింది. సో ఆ తర్వాత ఆల్మోస్ట్ థర్టీ థర్టీ టూ రూపీస్ వరకు కూడా వెళ్ళింది. సో ఇక్కడ మంచి మూమెంట్ అయితే తీసుకుంది. స్టాక్ ప్రైస్ మూవ్ అవుతుంది అనుకున్నాం కానీ తర్వాత తిరిగి మనకి twenty rupees, twenty one, twenty two ఈ రేంజ్లోనే ఉంది. కరెంట్ అయితే మనకి ట్వంటీ రూపీస్లో స్టాక్ ప్రైస్ అవుతుంది. దీంట్లో పాజిటివ్స్ అయితే ఏం లేవు, దీంట్లో లైబిలిటీస్ చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ స్టాక్లో. నెక్స్ట్ షేర్ హోల్డర్ ప్యాటర్న్ ఒకసారి గమనిద్దాం ఎలాగుందో. ఎఫ్ఐఎస్ కంటిన్యూస్గా దీంట్లో పెంచుతున్నారు, వీళ్ళ స్టేక్ని పెంచుతున్నారు. ఇది క్లియర్గా మనం అబ్జర్వ్ చేయదగ్గ విషయం. మెయిన్ చూసినట్లయితే ట్వంటీ ట్వంటీ వన్లో ఎయిట్ పాయింట్ వన్ సెవెన్ ఉన్నటువంటి ఎఫ్ఐఎస్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ట్వంటీ సెవెన్ పర్సెంట్ లాస్ట్, అది కూడా టూ క్వార్టర్స్లో, మేబీ లాస్ట్ త్రీ క్వార్టర్స్ అనుకోవచ్చు. ఇంకా మనకు కరెంటు డేటా అయితే దొరకలేదు. సో లాస్ట్ త్రీ క్వార్టర్స్లో మనకి డేటా అయితే చేంజ్ అవుతుంది కొంతవరకు గమనించట్లేదు. అలాగే డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ అయితే కొంతవరకు స్టేక్ను ఒక వన్ ఆర్ టూ పర్సెంట్ తగ్గించుకున్నారు. అది పెద్ద మ్యాటర్ అయితే కాదు. అయితే ఎఫ్ఐఎస్ స్టేక్ను ఎక్కువ పెంచుతున్నారు, దాన్ని మనం చూడాలి. అలాగే పబ్లిక్ చూసినట్లయితే thirty four point seven eight percent public దగ్గర అయితే ఉంది. సో ఈ స్టాక్ను కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు పెనీ స్టాక్స్కి. నెక్స్ట్ సుజ్లాన్ ఎనర్జీ.
సుజ్లాన్ ఎనర్జీ కరెంట్ మనకి స్టాక్ అయితే సిక్స్టీ త్రీ రూపీస్గా ఉంది. డివిడెండ్ ఈల్డ్ జీరో ఉంది. Book value three point three two, R O E twenty eight point eight పర్సెంట్గా ఉంది. So next last five years డేటాను ఒకసారి చూస్తే చాలా వండర్ఫుల్గా స్టాక్ ప్రైస్లో మూమెంట్ అయితే తీసుకొచ్చింది. ఇక్కడ చూసినట్లయితే మనకి two rupees, one rupee, one and half rupee ఈ రేంజ్లో ట్రేడ్ అవుతున్న టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ ఈ రేంజ్లో టూ రూపీస్ త్రీ రూపీస్లో ట్రేడ్ అవుతున్నటువంటి stock year on year almost twenty twenty five percent రిటర్న్తో అంటే గ్రోత్తో కంటిన్యూస్గా మూమెంట్ అయితే ఉంది. స్టాక్ ప్రైస్లో మంచి మూమెంట్ అయితే ఉంది. ఆల్మోస్ట్ సెవెంటీ ఎయిటీ రూపీస్ వరకు కూడా వెళ్ళింది. తిరిగి కొంచెం స్టాక్ ప్రైస్లో డిప్ అయ్యేసి సిక్స్టీ త్రీ రూపీస్లో స్టాక్ ప్రైస్ అయితే నడుస్తుంది. ఓవరాల్గా చూసినట్లయితే సిఏజిఆర్ అయితే మంచిగా ఉంది. దీంట్లో nineteen point seven percent C A G R కనిపిస్తుంది. ఇక షేర్ హోల్డర్ ప్యాటర్న్ కూడా ఒకసారి చూద్దాం. షేర్ హోల్డర్స్ ప్యాటర్న్ గమనించినట్లయితే promoters thirteen point two five, promoters లైట్గా డ్రాప్ అయ్యేసి ఫోర్ ఇయర్స్లో థర్టీన్ పాయింట్ టూ ఫైవ్ ఉంది. అయితే ఎఫ్ఐఎస్ డేటా మనం ఎస్ బ్యాంక్లో కావచ్చు, దీంట్లో కావచ్చు, ఒకసారి మనం గమనించినట్లయితే సుజ్లాన్లో కానీ ఎస్ బ్యాంక్లో కానీ ప్రమోటర్స్ యొక్క స్టేక్ అనేది మనకి కన్సిడరబుల్గా మూవ్ అవుతుంది. సో కన్సిడరబుల్గా గ్రోత్ అవుతుంది. ఓకే, సో దాన్ని మనం గమనించవచ్చు. ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే క్వార్టర్ ఆన్ క్వార్టర్ కూడా కొంత కొంత పర్సెంటేజ్ అనేది వీళ్ళు పెంచుకుంటూ వస్తున్నారు. సో ఇక్కడ సెప్టెంబర్లో గమనించినట్లయితే ట్వంటీ త్రీ పాయింట్ సెవెన్ టూ పర్సెంట్గా ఉంది. సో అదే ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఫైవ్ పర్సెంట్గా ఉంది. ఈరోజు ఆల్మోస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ టైమ్స్ పెరిగింది. సో అలాగే డిఐఎస్ గమనించినట్లయితే కొంతవరకు తగ్గించుకున్నారు వీళ్ళ స్టేక్ని. సో డిఐఎస్ మనకి ట్వంటీ వన్లో ఫోర్టీన్ పాయింట్ సిక్స్ టూ పర్సెంట్గా ఉన్నది, ఇక్కడ నైన్ పాయింట్ జీరో టూగా ఉంది. అలాగే పబ్లిక్ గమనించినట్లయితే పబ్లిక్ కూడా ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ మాత్రమే ఉంది. ఏదైతే మనకి పబ్లిక్ దగ్గర ఉన్నటువంటి స్టేక్ని ఎఫ్ఐఎస్ కొంటున్నారు. ఎఫ్ఐఎస్ క్లియర్గా మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఏదైతే మనకి పబ్లిక్ దగ్గర ఉన్నటువంటి ఈ పర్సంటేజ్ అనేది డ్రాప్ అవుతుందో ఆ పర్సంటేజ్ మొత్తం అంతా కూడా ఎఫ్ఐఎస్కి యాడ్ అవుతుంది. ఈవెన్ డిఐఎస్లో డ్రాప్ అయినటువంటి పర్సంటేజ్ కూడా ఎఫ్ఐఎస్కి యాడ్ అవుతుంది. సో దీన్ని మనం కొంతవరకు గమనించదగ్గ స్టాక్ అనేది చెప్పుకోవచ్చు. సో దీంట్లో మనం అబ్జర్వ్ చేయొచ్చు ఈ స్టాక్ని. నెక్స్ట్ స్టాక్ చూసినట్లయితే వింట్రోన్ ఇన్ఫర్మాటిక్స్ లిమిటెడ్. సో ఈ స్టాక్ని మనం గమనించినట్లయితే ఫేస్ వాల్యూ అయితే జస్ట్ వన్ రూపీగా ఉంది. Book value four point six three, R O E two thousand three hundred and twenty nine. Next last three to five years డేటాను మనం గమనించినట్లయితే జస్ట్ పాయింట్ ఫైవ్ జీరో అంటే హాఫ్ రూపీ, హాఫ్ రూపీలో కూడా చాలా వరకు ట్రేడ్ అయింది. Half rupee below one rupee, nearer one rupee చాలా వరకు ట్రేడ్ అయ్యి almost one rupee, one and half rupee ఈ విధంగా ట్రేడ్ అయ్యి మనకి లైట్ గ్రోత్ అనేది తీసుకుంది. Four rupees, four and half rupee, five rupees ఈ విధంగా తీసుకుంటూ తీసుకుంటూ మనకి మంచి రిటర్న్ అయితే జనరేట్ చేసింది. ఇక్కడ చూసినట్లయితే fifty one rupees current stock price అయితే ఉంది. అలాగే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో సిఏజిఆర్ ఒకసారి మనం గమనించినట్లయితే ఫిఫ్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్గా సిఏజిఆర్ ఉంది. సో ఇలాంటి స్టాక్లో మనం ఫండమెంటల్స్ని పెద్దగా చూడలేం. ఫండమెంటల్స్ చూసినా కూడా వాటిలో ఏం నెంబర్స్ ఉండవు. షేర్ హోల్డర్స్ ప్యాటర్న్ మాత్రమే మనం గమనించుకోవాలి. సో షేర్ హోల్డర్ ప్యాటర్న్ మనం గమనించినట్లయితే ప్రమోటర్స్ దీంట్లో sixty six point six two percent, అలాగే పబ్లిక్లో ఎక్కువ ఉంది. ప్రమోటర్స్ దీంట్లో నుంచి ఎగ్జిట్ అవుతున్నారు. మేబీ స్టాక్ ప్రైస్ మూమెంట్ వచ్చింది, స్టాక్ ప్రైస్ పెరిగింది అనేటువంటి ఒక్క ఉద్దేశంతో ఇక్కడ వచ్చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి స్టేక్ను తగ్గించుకుంటూ ఉండొచ్చు. అందులో ఇక్కడ వచ్చేసి ఎఫ్ఐఎస్ డేటా అయితే ఇక్కడ కనిపించడం లేదు. సో ఒకసారి మనం అబ్జర్వేషన్ చేయొచ్చు, దీంట్లో అబ్జర్వ్ చేయొచ్చు ఈ స్టాక్ వచ్చేసి ఫర్దర్ ఎలాంటి మూమెంట్ అనేది ఉంటుందని చెప్పేసి. ఇన్ కేస్ వచ్చేసి దీంట్లో ఎఫ్ఐఎస్ అందో ఇన్ కేసు ఎంటర్ అవుతున్న అలాంటి సిచ్యువేషన్ సినారియో మనకు కనిపించిన సో దీన్ని కన్సిడరబుల్ తీసుకోవచ్చు. అయితే దీన్ని అబ్జర్వ్ చేయొచ్చు ఈ స్టాక్ని ఫర్దర్ కూడా అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. Next Empower India Limited just two రూపీస్లో ఈ స్టాక్ ప్రైస్ అయితే నడుస్తుంది, టూ పాయింట్ వన్ ఫోర్లో నడుస్తుంది. Current book value two point six వన్లో ఉంది. సో బుక్ వాల్యూ కన్నా స్టాక్ వాల్యూ అనేది తక్కువ ఉంది. ఫేస్ వాల్యూ అయితే వన్ రూపీ. అలాగే R O E two point three three పర్సెంట్గా ఉంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ డేటాను ఒకసారి మనం గమనిద్దాం. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గమనించినట్లయితే మనకి ట్వంటీ పైసాలు నైన్టీన్ పైసాలు ఈ స్టాక్ అయితే ట్రేడ్ అయింది, చాలా వరకు ట్రేడ్ అయింది. సో ఆ తర్వాత almost three to four rupees వరకు వెళ్ళి తిరిగి మనకి ఇప్పుడు కరెంట్ అయితే టూ రూపీస్లో ఉందన్నమాట. So company is almost debt free. So ఎలాంటి అప్పులు కూడా వీటికి లేవని చెప్పేసి కూడా చూపిస్తుంది. సో ఇంకే అప్పులు లేని కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేయాలని కాదు, అప్పులు లేకపోయినా కూడా కంపెనీ యొక్క పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, అప్పు చేసినప్పుడు కూడా కంపెనీ యొక్క పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, ఏ విధమైనటువంటి డెలివరబుల్స్ ఏ విధంగా చేస్తున్నారు అనేది కూడా మనం చూ చూడాలి ఓవరాల్గా. సో అలాగే మనం ఓవరాల్గా చూసినట్లయితే ప్యాటర్న్ షేర్ హోల్డర్స్ ప్యాటర్న్లకి ఒకసారి వెళ్దాం. షేర్ హోల్డర్స్ ప్యాటర్న్లో మనకి ఎఫ్ఐఎస్ నుంచి లైట్గా మనకి కొంత వస్తున్నారు. ఇక్కడ వచ్చేసి zero point zero three percent అనే చాలా తక్కువ పర్సెంటేజ్. అయితే మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో zero point two five percent నుంచి కరెంట్ అయితే zero point zero three percent, పెద్దగా కన్సిడర్ చేయాల్సిన అవసరం అయితే లేదు ఆ పర్సెంటేజ్ని. అలాగే ప్రమోటర్స్ యొక్క స్టేక్ అయితే చాలా స్టాండర్డ్గా ఉంది. పబ్లిక్ నుంచి మనం చూసినట్లయితే పబ్లిక్ కూడా చాలా స్టేబుల్గా ఉంది. సో ఎలాంటి చేంజెస్ అయితే లేవు. సో ఇలాంటి స్టాక్స్ కొన్ని కొన్ని సందర్భాల్లో పెరుగుతాయి, కొన్ని సందర్భాల్లో అలాగే జీరో పాయింట్ జీరో ఫైవ్కు జీరో పాయింట్ వన్ జీరోకు ఈ విధంగా ట్రేడ్ అవుతూ ఉంటాయి. సో ఇలాంటి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడం అనేది పెద్ద పెద్ద శ్రేయస్కరం అయితే కాదు. అయితే కొన్ని కొన్ని స్టాక్స్ అయితే మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినటువంటి స్టాక్ డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్స్ ద్వారా demat and trading account open చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కావడానికి ట్రై చేయండి. చాలా వరకు మీకు యూస్ఫుల్ అయ్యేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అక్కడ పబ్లిష్ చేయడం అయితే జరుగుతుంది. Thank you all for watching this video. Good day.